నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. Guntur జిల్లా లాం ఫామ్లోని శ్రీ వెంకటేశ్వర పశు పరిశోధనా స్థానంలో ఒంగోలు జాతి పశువుల వేలంపాట జరిగింది. వివిధ జిల్లాల ఔత్సాహిక రైతులు తమ పేర్లను ముందుగా నమోదు చేసుకుని ఈ వేలంపాటలో పాల్గొన్నారు. బహిరంగ వేలం ప్రారంభించడానికి ముందే ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ముత్తారావు విధి విధానాలను వివరించారు. అనంతరం తమకు కావలసిన ఒంగోలు జాతి ఆవులు, పెయ్యలు, లేగదూడలు, ఎడ్లను వేలంపాట ద్వారా రైతులు కొనుగోలు చేశారు. లాం ఫామ్లోని Ongole breeding bulls research station నుంచి అభివృద్ధి చేసిన 90 పశువులను పశుపోషకులకు విక్రయించామని ముత్తారావు గారు తెలిపారు.
పశు పరిశోధన స్థానం LAM Farm గత 100 సంవత్సరములుగా రైతు సేవలో పునీతమైంది. ఈ 100 సంవత్సరాల కాలంలో ఎన్నో ప్రాజెక్ట్స్ భారత ప్రభుత్వం వారి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం వారి సహకారంతో ఎన్నో ప్రాజెక్ట్స్ దిగ్విజయంగా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 1986 సంవత్సరం నుంచి ఒంగోలు జాతి పరిరక్షణ మరియు అభివృద్ధి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము మంచి జన్యు సాంప్రదాయం కలిగినటువంటి ఒంగోలు జాతి పశు సంపద రైతు ముంగిటకు చేర్చాలి అనేటువంటి సదుద్దేశంతో 1986లో ఈ ఒంగోలు క్యాటిల్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 30 సంవత్సరాల కాలంలో మేము సాధించిన విజయాల్ని క్లుప్తంగా మీ ముందుంచుతాను. దాదాపు 90 నుండి 100 వరకు మంచి పాలసాలు కలిగినటువంటి ఆబోతులని ఈ స్టేషన్ ఉత్పత్తి చేసింది. ఈ ఆబోతుల నుంచి సేకరించినటువంటి వీర్యాన్ని ఘనీభవించి మారుమూల ఉన్నటువంటి ఒంగోలు జాతి పోషించున్నటువంటి రైతులందరికీ సరఫరా చేయడం జరిగింది. తద్వారా మంచి పాలసార కలిగినటువంటి, మంచి జాతి లక్షణం కలిగినటువంటి జాతిని అభివృద్ధి చేసుకోవడానికి ఈ స్టేషన్ ఎంతగానో కృషి చేసింది. అంతేకాకుండా మనకి ఈ మధ్యకాలంలో ఐవీఎఫ్ టెక్నాలజీ అనేది ఒకటి అందుబాటులో వచ్చింది. ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ ద్వారా మనం మంచి పాలసార కలిగినటువంటి ఆవుల నుండి అండములను సేకరించి వాటిని ప్రయోగశాలలో పిండములుగా మార్చి ఈ పిండములను ఘనీభవించి ఇట్లా తయారు చేసినటువంటి పిండములను కూడా మనం రైతులకి సరఫరా చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో గత 5-6 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు దాదాపు 1000కి పైగా పిండాలను మేము రైతులకు అందించాము. రైతు లోగిళ్లలో కూడా పిండోత్పత్తి ద్వారా పుట్టినటువంటి దూడలను కూడా చాలా మనం శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు చాలామంది రైతుల దగ్గర పిండ మార్పిడి ద్వారా పుట్టినటువంటి దూడలను మనం ఈరోజు చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ తయారైనటువంటి మంచి జన్యు సాంప్రదాయం కలిగినటువంటి ఆవు దూడలను, కోడె దూడల్ని, ఆవుల్ని, సూడి ఆవుల్ని, పాడి ఆవుల్ని కూడా మనం రైతులకి సరఫరా చేస్తున్నాం. ప్రతి సంవత్సరం దాదాపు 50 నుంచి 100 పశువులను బహిరంగ వేల ప్రక్రియ ద్వారా రైతులకు మాత్రమే పశువులను మేము అందిస్తున్నాం. ఈ ప్రక్రియలో మిగతా వ్యాపార దృక్పథం ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే గోవధని చేసేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా పశువుల్ని ఇవ్వటం జరగదు. రైతులకు మాత్రమే ఈ పశువుల్ని మేము అందిస్తాము. అంటే మీరు అడగవచ్చు, రైతుని ఎలా మీరు రికగ్నైజ్ చేస్తారని. వారి యొక్క ఆధార్ కార్డు, వాళ్ళకు వ్యవసాయం చేసుకునే వాళ్ళు కనుక పట్టాదారు పాస్ పుస్తకం కాపీ, అంతేకాకుండా వాళ్ళ దగ్గర నుంచి ఒక ధృవీకరణ పత్రాన్ని మేము తీసుకుంటాం. మీ దగ్గర ఉన్నటువంటి కొన్నటువంటి పశువుని మేము ఎవరికీ మారుబేరం చేయము, ఎవరికి మేము అమ్మము, మేము మాత్రమే పోషిస్తాము. మీరు ఎప్పుడైనా వచ్చి ఈ పశువుని పరీక్షించుకోవచ్చు. మీరు అమ్మిన పశువు మా కష్టంలోనే ఉంటుంది. ఏ కారణాల వల్ల అయినా కానీ మేము అమ్మదలిచితే మేము అమ్మిన వాళ్ళ అడ్రస్ కూడా మీకు అందిస్తాము. సో ఈ విధంగా మేము ధృవీకరణ పత్రాన్ని తీసుకుంటాము. ఎవరైనా కానీ ఈ విధంగా మెయింటైన్ చేయకుండా వధశాలకి కనుక మనం ఇచ్చినట్టయితే వారి మీద చర్యలు తీసుకోవడానికి కూడా మాకు సర్వ హక్కులు ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా మేము బహిరంగ వేలం ద్వారా మంచి ద్విగుణీకృతమైనటువంటి జాతి లక్షణం ఉన్నటువంటి మంచి పాలసాగు కలిగినటువంటి పశువుల్ని మేము రైతులకి అందిస్తున్నాం. ఈరోజు అక్టోబర్ 14వ తేదీన బహిరంగ వేలం ద్వారా మేము దాదాపు 90 పశువుల్ని రైతులకు అందించడం జరిగింది. రైతులు వందల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. కొంతమంది దూడలు, కొంతమంది కోడదూడలు, కొంతమంది పేదోళ్ళు, కొంతమంది ఆవులు, ఇట్లా రకరకాల వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఈ బహిరంగ వేలంలో పాల్గొని ఈ పశువుల్ని తీసుకెళ్లారు. మేము కోరేది ఏంటంటే, మీరు మా దగ్గర నుంచి తీసుకెళ్లిన పశువుల్ని దయచేసి చక్కగా పోషించి పాలించి తద్వారా మీరు కూడా లబ్ధి పొంది, ఈ మధ్యకాలంలో మనం వింటూనే ఉన్న ఆర్గానిక్ ఫార్మింగ్ అని.
వస్తుంది.
సో మీ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈ యానిమల్స్ చేదోడు వాదోడుగా నిలుస్తాయి. కాబట్టి మీరు కూడా మేము ఎంతో కష్టపడి రీసెర్చ్ చేసి ఉత్పత్తి చేసినటువంటి జన్యు సాంప్రదాయమైనటువంటి ఒక ప్రోడక్ట్ ఇది. సో ఈ ప్రోడక్ట్ మీ దగ్గర ఉంటే మీరు కూడా లబ్ధి పొందాలి, ఈ వ్యవసాయం కూడా బాగా చేయాలని ఆశిస్తున్నాం.
ఈ సంవత్సరం ఇప్పటికి ఇవాళ ఇచ్చినటువంటి 95 కలిపి మొత్తం ఇప్పటికి ఎన్ని ప్రొడ్యూస్ చేసి ఇచ్చినట్టు సార్ రీసెర్చ్ చేశారు మొత్తం యానిమల్స్
యానిమల్స్ని మేము ఈ సంవత్సరం ఇప్పుడు 90 యానిమల్స్ సంవత్సరానికి 1 లేదా 2 సార్లు బహిరంగ వేలం ద్వారా రైతులకు అందిస్తుంటాము. ఇది మొత్తం మొదటిసారిగా 90 యానిమల్స్ని ఈరోజు అందించాము మేము.
కోట్ల రూపాయల ప్రజాధనం వృధా తప్ప ఒంగోలు జాతి పరిశోధనా ఫలాలు ఆశాజనకంగా లేవని కొందరు రైతులు అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఒంగోలు పశుపోషణకి నమస్కారాలు. ఒంగోలు పశువుని కొనటానికి మేము ప్రకాశం జిల్లా నుంచి Guntur జిల్లా వచ్చాము. ఓల్డ్ ఒంగోలు అనేది లేక పాల ఉత్పత్తి తగ్గిందని, పశువులు చిరునవ్వుతో లేవని రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
ఓకే, ఎందుకని అసలు ఇలా ఎందుకు జరిగిందండి?
మేత నీళ్లు కట్టేసి మేపకూడదు ఒంగోలు పశువుని. ఇసురుగా కొండల్లో అడవుల్లో ముసి గులకమ్మ పారేరు ప్రాంతంలో ఉన్న పశు పోషణ తగ్గిపోయింది. ఈ ఇంజక్షన్ చేయటం వల్లనే మనకు బ్రీడింగ్ అంతా సైజు తగ్గిపోయింది.
ఇంతకుముందు అసలు ఎట్లుండేదండి అసలు మీకున్నప్పుడు?
మాకున్నప్పుడు బాగా సైజు ఉండేది, 60 అంగుళాలు 62 అంగుళాలు ఉండేది ఎద్దు. ఇవాళంతా 58, 57కి వచ్చింది.
పొడవు ఎంత ఉండేది?
అప్పుడు పొడవు లెంత్ బాగుండేది, భారీ సైజు ఉండేది, 7 జాలు ఉండేది ఆవు.
ఎందుకు?
మొత్తం కుషించిపోయింది. ఎందుకంటే మేపు వల్లనే. కట్టేసి మేపకూడదు ఒంగోలు ఆవుని. సూర్యగ్రహణంలో తిరగాలి, కొండలో అడవుల్లో మేయాలి. ప్రకృతి సంపద తగ్గిపోయింది, జీన్స్ కణాల వల్ల అయిపోయింది.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఊళ్ళల్లో మనం ఆ రోజు ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ల క్రితం ఊళ్ళల్లో పశు సంపద పెరగడానికి అసలు ఎద్దులు సెలక్షన్ అనేది ఎలా చేసేవాళ్ళు, ఆవుల ఎంపిక ఎలా ఉండేది?
4 లీటర్లు పాలు ఇచ్చే ఆవు కాడ ఒక దోణ తీసి ఒక ఎద్దుకు వదిలేవాళ్ళు ఒక గుడి కాడ. బీళ్ళు ఈ వాగులేమిటి మేసిన మేత వేరు. ఇవాళంతా ఈ మందుజల్లి ఏరియా కుచించిపోవటం సుఖపడిపోయారు. మేత అప్పుడు ఎప్పుడైతే నీకు బ్రీడింగ్ కట్టేశారో పశువు పాలు తగ్గుతాయి. అంతవరకు నాకు తెలిసి చెబుతున్నా.
అసలు ఇప్పుడు ఉన్నటువంటి మన దేశం మీద తిరిగి మనం మంచి ఎద్దుని తేవాలంటే అసలు ఏం చూడాలి, ఏం చూసి ఎట్ట తేవాలి?
దాంట్లో ఒక ముట్టి కొరస, చెవులు కొరస, బాగా నడిబారుండి వీణ సదరం మీద సదరంగా చింతాకంత మచ్చ లేకుండా ఒంగోలు పుట్టాలి. కంటి మీద తెల్లరెప్పలు ఉండకూడదు. 9 నలుపులు 9 నలుపులు ఉండాలి. పూరి వైట్ ఉండాలి, కద్దరగొడ్డ మాదిరిగా. అది ఒంగోలు.
ముట్టె మీద తెల్ల చార.
ఉండకూడదు. కళ్ళు కాటి కళ్ళు రావాలి, ఆవు వైటే ఉండాలి. అది
ఓకే, ఒక బ్రీడింగ్ బుల్ మనం సెలెక్ట్ చేయాలంటే ఆ బ్రీడింగ్ బుల్ అసలు ఎట్లా ఉండాలి? ఆంబూత్ అనేది
ఆంబోత్ అనేది బాగా సైజు ఉండాలి, ఓవర్ సైజు.
63, 64 ఉండాలి చెప్పు.
62, 63 అంగుళాలు దాకా ఉండాలి. చిరునవ్వుతో ఉండాలి ముఖం.
ఓకే,
అప్పుడు బాగా మళ్ళీ బ్రీడింగ్ దిగటానికి అవకాశం ఉంటుంది.
అది మనం ఏ ఏ ఏ వయసులో ఉన్నటువంటి దాన్ని
మనం ఎక్కడైతే మనకు ఉత్పత్తిగా పాలు ఉన్న పశువు కాడనే బిడ్డను ఏరుకొని మనం దాన్ని సంరక్షణ చేయాల్సిన పరిస్థితిలో చేయాలి. పశువును కట్టేయటం వల్ల కూడా హైట్ తగ్గొచ్చు, బారు తగ్గొచ్చు. అందువల్ల ఇవాళ ప్రకాశం జిల్లాలో పశువులు మొత్తం మనోళ్ళు ఈ గవర్నమెంట్ కూడా పట్టించుకోనందువల్ల పశువులు వేరే రకంగా మార్గాలకు తీసుకెళ్ళి తరలిస్తున్నారు. దీన్ని ఆపడానికి గవర్నమెంట్ ఏదైనా ఆమోదం తీసుకుంటే మళ్ళీ మన బుల్లు మనకు ఉంటుంది. మళ్ళీ మన జాతి మనకు ఉండాలంటే పక్కల వాళ్ళు ఈ కోసూరు కోదాడ లాంటి సంతలు జరగకూడదండి.